నమస్తే, SR7TV news కి స్వాగతం.
గణనాథుల నిమజ్జనం ఘనంగా జరుపుకోవాలి, జిల్లా ఎస్పీ ఆదేశం. రావుల గిరిధర్ ఐపీఎస్. వినాయక నిమజ్జనం పండుగ వాతావరణంలో ప్రశాంతంగా జరుపుకోవాలి. నిమజ్జనం ఊరేగింపు సమయంలో డీజేలు, బాణసంచ కాల్చడం వంటివి నిషేధం. గణేష్ ఉత్సవ కమిటీలు త్వరితగతిన పూజలు ముగించి వెలుతురు ఉండగానే తమ విగ్రహాలను జాగ్రత్తగా తరలించాలి. సీసీ కెమెరాల నిఘాలో గణేష్ నిమజ్జన శోభ. వనపర్తిలో వినాయక నిమజ్జనం జరిగే ప్రాంతం నల్ల చెరువును పరిశీలించిన జిల్లా ఎస్పీ. పోలీసు అధికారులు, సిబ్బందితో శోభయాత్రకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. వనపర్తి జిల్లాలో ఈ నెల 5వ తేదీన వినాయక నిమజ్జనాలు భక్తి ప్రపత్తులతో పరస్పర సహకారంతో శోభయాత్రలు నిర్వహించి గణపయ్యలకు జిల్లా వ్యాప్తంగా ఘనమైన వీడ్కోలు పలుకుదామని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. Reporting SR7TV news, Wanaparthy staff reporter Syed Mujeeb Ali.
పోతారు కదా, దాన్ని ఎక్కాల్సి వస్తుంది. వాడే అలా బట్టి ఇప్పుడే లేదు. నువ్వు ఎన్ని విగ్రహాలు వచ్చినా హరిప్రసాద్ వేసేయగలుగుతావు. కాదా?
అసలు లోపలికి ఒకరు రానిస్తలేరు సార్.
అదే ఒకరు వచ్చేది లేదు, ఏం లేదు. వదిలేసే కూడా మేము కౌంట్ చేస్తే మాకు 54 సెకండ్స్ వచ్చింది. సఫీల్ కూడా మేము కౌంట్ చేసి చూసాం. మా దగ్గర ఉన్నాయి వీడియోలు. ఇప్పుడు వస్తుంది, ఆగస్టు వస్తుంది కదా, ఆగస్ట్ సెప్టెంబర్ వస్తుంది కదా. ఎప్పుడైనా మనం సఫీల్ కూడా ఇవి యాక్చువల్గా ట్యాంక్ బండ్ మీద పెట్టించారు ఫస్ట్. సక్సెస్ అయిందని చెప్పి మేము లాక్కున్నాం ఈ టెక్నాలజీ. మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నాం. ఖతం అయిపోయింది. రెస్పెక్ట్ఫుల్గా
మాత్రం
మీకు అది ఎన్ని టన్నులు చెప్తుంది? 2.5-3 టన్నులు చెప్తుంది. కరెక్ట్. నువ్వు అన్నట్టుగా నువ్వు చూడు, తక్కువ అంటే 44%.